శక్తి పరిణామం EOE, evolution of energy. అధ్యాయం 1. మనకు కొత్త వీక్షణ మార్గం ఎందుకవసరం? ప్రతి మానవుడు ఏదో ఒక రూపంలో ఇలా అడుగుతాడు: ఈ ప్రపంచం ఏమిటి? నేనిక్కడ ఎందుకున్నాను? ప్రతీదీ దేనితో తయారు చేయబడింది? వేల సంవత్సరాలుగా ప్రజలు మతం, తత్వశాస్త్రం, విజ్ఞానం మరియు వ్యక్తిగత అనుభవం ద్వారా ఈ ప్రశ్నలకు సమాధానమివ్వడానికి ప్రయత్నించారు. ప్రతి మార్గం మనకు విలువైనదిచ్చింది. కాని నేడు ఈ మార్గాలు తరచుగా వేరుగా ఉంటాయి. సైన్స్ విషయాలు ఎలా పనిచేస్తాయో వివరిస్తుంది, కాని అరుదుగా అర్థం గురించి మాట్లాడుతుంది. తత్వశాస్త్రం అర్థం గురించి మాట్లాడుతుంది, కాని తరచుగా భౌతిక వాస్తవికత నుండి దూరంగా తేలుతుంది. రోజువారీ జీవితం కూడా లోతుగా అర్థం చేసుకోకుండా ముందుకు సాగుతుంది. ఇది ఒక వింత పరిస్థితిని సృష్టించింది. మనకు గతంలో కంటే ఎక్కువ తెలుసు, కాని మనం గతంలో కంటే ఎక్కువ గందరగోళంగా భావిస్తాము. మనం ఇతర గ్రహాలకు యంత్రాలను పంపగలం, కాని ఒకరితో ఒకరు శాంతియుతంగా ఎలా జీవించాలో మనకు తెలియదు. మనం అణువులను విభజించగలం, కాని మన స్వంత భయం, కోపం మరియు ఒంటరితనాన్ని మనం సులభంగా అర్థం చేసుకోలేము. జ్ఞానం వివేకం కంటే వేగంగా పెరిగింది. అందుకే కొత్త వీక్షణ మార్గం అవసరం. సైన్స్, మతం లేదా తత్వశాస్త్రాన్ని భర్తీ చేయడానికి కాదు, వాటిని కనెక్ట్ చేయడానికి. విభజన సమస్య. ఆధునిక ఆలోచన తరచుగా జీవితాన్ని ముక్కలుగా విభజిస్తుంది. శాస్త్రం ముఖ్యమైన విషయాలను అధ్యయనం చేస్తుంది. మతం దేవుడిని అధ్యయనం చేస్తుంది. సైకాలజీ మనస్సును అధ్యయనం చేస్తుంది. రాజకీయాలు సమాజాన్ని అధ్యయనం చేస్తాయి. కాని మానవ జీవితం ముక్కలుగా జీవించదు. ఒకే వ్యక్తి ఒకే సమయంలో ఒక శరీరం, ఒక మనస్సు, ఒక భావన, ఒక ఆలోచనాపరుడు, ఒక సామాజిక జీవి మరియు ప్రకృతిలో ఒక భాగం. మన అవగాహన విభజించబడినప్పుడు మన జీవితం విభజించబడుతుంది. మనం అనేక దిశల్లోకి లాగబడినట్లు అనిపిస్తుంది. మనం ప్రకృతితో పోరాడుతాము, ఒకరితో ఒకరు పోరాడుతాము మరియు మనలో మనం పోరాడుతాము. ఈ విభజన సమాజంలోనే కాదు, ఇది మన ఆలోచన లోపల ఉంది. మనం ఇలా అంటాము, ఇది నేను మరియు అది నేను కాదు. మనం ఇలా అంటాము, ఇది మానవుడు మరియు అది ప్రకృతి. మనం ఇలా అంటాము, ఇది సైన్స్ మరియు అది ఆధ్యాత్మికత. ఈ సరిహద్దులు మనం మనుగడ సాగించడానికి సహాయపడతాయి, కాని అవి మనం ఎంత లోతుగా అర్థం చేసుకోగలమో కూడా పరిమితం చేస్తాయి. అన్నింటికంటే లోతైన ప్రశ్న, మన ప్రశ్నలన్నింటి వెనక ఒక సాధారణ ఉత్సుకత ఉంది. ప్రతీదీ నిజంగా దేనితో రూపొందించబడింది? అది పదార్థమా? అది మనస్సేనా? అది దేవుడా? అది శక్తినా? పురాతన మరియు ఆధునిక రెండు సంప్రదాయాలు ఒకే ఆలోచన వైపు దృష్టి సారిస్తాయి. అన్ని రూపాల వెనక సాధారణమైన ఏదో ఉంది. నిరంతరమైన ఏదో. అనేకంగా మారే ఏదో. ఈ పుస్తకం ఆ పునాది శక్తిని శాస్త్రీయ కోణంలో మాత్రమే కాకుండా రూపం తీసుకోగల, మార్చగల, కదలగల, అనుభూతి చెందగల మరియు అనుభవించగల లోతైన వాస్తవికతగా పిలుస్తుంది. వివరణ నుండి అవగాహన వరకు. నేటి చాలా వివరణలు విషయాలు ఎలా పనిచేస్తాయో మనకు చెబుతాయి. నక్షత్రాలు ఎలా ఏర్పడతాయి? కణాలు ఎలా విభజిస్తాయి? మెదడులు ఎలా ఆలోచిస్తాయి? కాని చాలా తక్కువ వివరణలు మనకు ఇలా చెబుతాయి. ఎందుకు మార్పు ఉంది? అనుభూతి ఎందుకు ఉంది? ఏదీ లేకుండా ఏదైనా ఎందుకు ఉంది? మానవులు ఎలా అనేదానిపై మాత్రమే జీవించరు. మనం అర్థంపై జీవిస్తాము. మనం ఎక్కడి నుండి వచ్చామో, మనల్ని ఏది కలుపుతుంది, మనం చనిపోయినప్పుడు ఏమి జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నాము. నిజమైన అవగాహన రెండింటికీ మాట్లాడాలి. వాస్తవాలను కోరుకునే మనస్సు మరియు అర్థాన్ని కోరుకునే హృదయం. ఏకీకృత దృక్పథం అవసరం. విశ్వం వేరువేరు వస్తువుల సమాహారం కాకపోతే, అనేక రూపాల్లో కనిపించే ఒకే నిరంతర ప్రక్రియ అయితే, పదార్థం, జీవితం, ఆలోచన మరియు సమాజం వేరువేరు పదార్థాలు కాకపోతే, అదే ప్రవాహం యొక్క వివిధ దశలైతే, సంఘర్షణ, భయం, ప్రేమ మరియు సృజనాత్మకత అకస్మాత్తుగా జరిగేవి కాకపోతే, వాస్తవికత యొక్క లోతైన కదలిక యొక్క వ్యక్తీకరణలైతే. ఇది నిజమైతే విశ్వాన్ని అర్థం చేసుకోవడమంటే కేవలం నక్షత్రాలు మరియు కణాలు గురించి కాదు. ఇది మనల్ని మనం అర్థం చేసుకోవడం గురించి కూడా. శక్తి పరిణామాన్ని పరిచయం చేయడం. శక్తి పరిణామం EOE అనేది విశ్వాన్ని ఒకే కొనసాగుతున్న కథగా చూసే మార్గం. శక్తి విభజన లేని స్థితిలో ప్రారంభమవుతుంది. అప్పుడది తనను తాను విభజించుకోవడం ద్వారా మారుతుంది. ఈ విభజన నుండి స్థలం, సమయం, తరంగాలు, పదార్థం, జీవితం మరియు ఆలోచన వస్తాయి. ఈ దశలన్నింటి ద్వారా శక్తి మారడమే కాదు, అది తనను తాను అనుభవిస్తోంది. ఈ దృక్పథంలో విశ్వం ఒక చనిపోయిన యంత్రం కాదు. ఇది ఒక సజీవ ప్రక్రియ. మరియు మనం దాని లోపల అపరిచితులం కాదు. మనం దాని లోతైన కదలికలో భాగం. ఈ పుస్తకం నెమ్మదిగా ఈ ఆలోచనను సరళమైన భాషలో దశలవారీగా నిర్మిస్తుంది. ఇది మిమ్మల్ని గుడ్డిగా నమ్మమని అడగదు. ఇది మిమ్మల్ని ఆలోచించమని, అనుభూతి చెందమని మరియు గమనించమని మాత్రమే అడుగుతుంది. ఈ పుస్తకం ఏమీ కాదు.
ఈ పుస్తకం మతం కాదు. ఇది ఆరాధనను అడగదు. ఇది కారణం లేకుండా విశ్వాసాన్ని అడగదు. ఇది శాస్త్రానికి ప్రత్యామ్నాయం కాదు. ఇది శాస్త్రాన్ని లోతుగా గౌరవిస్తుంది మరియు దాని నుండి నేర్చుకుంటుంది. ఇది ఏ సంప్రదాయానికి వ్యతిరేకం కాదు. ఇది ఇప్పటికే తెలిసిన వాటిని పెద్ద చిత్రంలోకి అనుసంధానించడానికి మాత్రమే ప్రయత్నిస్తుంది. ఈ పుస్తకం ఏమి చేయాలని ఆశిస్తుంది? ఈ పుస్తకం మీకు సహాయం చేయాలని ఆశిస్తుంది. విశ్వాన్ని ఒకే అనుసంధాన ప్రక్రియగా అర్థం చేసుకోండి. ఆ ప్రక్రియలో భాగంగా మిమ్మల్ని మీరు చూడండి. భయం మార్పు తక్కువగా ఉంటుంది. జీవితం మరియు మరణాన్ని మరింత సున్నితంగా అర్థం చేసుకోండి. మరింత స్పష్టత, తక్కువ సంఘర్షణ మరియు లోతైన అర్థంతో జీవించండి. రాబోయే అధ్యాయాలు ప్రారంభం నుండి స్థలం మరియు సమయానికి ముందు మానవ మనస్సు, సమాజం మరియు భవిష్యత్తు వరకు కదులుతాయి. మనం సమాధానాలతో కాదు, సరళమైన నిష్కాపట్యతతో ప్రారంభిస్తాము. ప్రతిదీ తనను తాను అనుభవించడానికి శక్తి అభ్యాసమైతే. శక్తి పరిణామం EOE evolution of energy. అధ్యాయం 1. మనకు కొత్త వీక్షణ మార్గం ఎందుకవసరం? ప్రతి మానవుడు ఏదో ఒక రూపంలో ఇలా అడుగుతాడు. ఈ ప్రపంచం ఏమిటి? నేనిక్కడ ఎందుకున్నాను? ప్రతీదీ దేనితో తయారు చేయబడింది? వేల సంవత్సరాలుగా ప్రజలు మతం, తత్వశాస్త్రం, విజ్ఞానం మరియు వ్యక్తిగత అనుభవం ద్వారా ఈ ప్రశ్నలకు సమాధానమివ్వడానికి ప్రయత్నించారు. ప్రతి మార్గం మనకు విలువైనదిచ్చింది. కాని నేడు ఈ మార్గాలు తరచుగా వేరుగా ఉంటాయి. సైన్స్ విషయాలు ఎలా పనిచేస్తాయో వివరిస్తుంది, కాని అరుదుగా అర్థం గురించి మాట్లాడుతుంది. తత్వశాస్త్రం అర్థం గురించి మాట్లాడుతుంది, కాని తరచుగా భౌతిక వాస్తవికత నుండి దూరంగా తేలుతుంది. రోజువారీ జీవితం కూడా లోతుగా అర్థం చేసుకోకుండా ముందుకు సాగుతుంది. ఇది ఒక వింత పరిస్థితిని సృష్టించింది. మనకు గతంలో కంటే ఎక్కువ తెలుసు, కాని మనం గతంలో కంటే ఎక్కువ గందరగోళంగా భావిస్తాము. మనం ఇతర గ్రహాలకు యంత్రాలను పంపగలం, కాని ఒకరితో ఒకరు శాంతియుతంగా ఎలా జీవించాలో మనకు తెలియదు. మనం అణువులను విభజించగలం, కాని మన స్వంత భయం, కోపం మరియు ఒంటరితనాన్ని మనం సులభంగా అర్థం చేసుకోలేము. జ్ఞానం వివేకం కంటే వేగంగా పెరిగింది. అందుకే కొత్త వీక్షణ మార్గం అవసరం. సైన్స్ మతం లేదా తత్వశాస్త్రాన్ని భర్తీ చేయడానికి కాదు, వాటిని కనెక్ట్ చేయడానికి. విభజన సమస్య. ఆధునిక ఆలోచన తరచుగా జీవితాన్ని ముక్కలుగా విభజిస్తుంది. శాస్త్రం ముఖ్యమైన విషయాలను అధ్యయనం చేస్తుంది. మతం దేవుడిని అధ్యయనం చేస్తుంది. సైకాలజీ మనస్సును అధ్యయనం చేస్తుంది.
రాజకీయాలు సమాజాన్ని అధ్యయనం చేస్తాయి. కాని మానవ జీవితం ముక్కలుగా జీవించదు. ఒకే వ్యక్తి ఒకే సమయంలో ఒక శరీరం, ఒక మనస్సు, ఒక భావన, ఒక ఆలోచనాపరుడు, ఒక సామాజిక జీవి మరియు ప్రకృతిలో ఒక భాగం. మన అవగాహన విభజించబడినప్పుడు మన జీవితం విభజించబడుతుంది. మనం అనేక దిశల్లోకి లాగబడినట్లు అనిపిస్తుంది. మనం ప్రకృతితో పోరాడుతాము, ఒకరితో ఒకరు పోరాడుతాము మరియు మనలో మనం పోరాడుతాము. ఈ విభజన సమాజంలోనే కాదు, ఇది మన ఆలోచన లోపల ఉంది. మనం ఇలా అంటాము, ఇది నేను మరియు అది నేను కాదు. మనం ఇలా అంటాము, ఇది మానవుడు మరియు అది ప్రకృతి. మనం ఇలా అంటాము, ఇది సైన్స్ మరియు అది ఆధ్యాత్మికత. ఈ సరిహద్దులు మనం మనుగడ సాగించడానికి సహాయపడతాయి. కాని అవి మనం ఎంత లోతుగా అర్థం చేసుకోగలమో కూడా పరిమితం చేస్తాయి. అన్నింటికంటే లోతైన ప్రశ్న. మన ప్రశ్నలన్నింటి వెనక ఒక సాధారణ ఉత్సుకత ఉంది. ప్రతీదీ నిజంగా దేనితో రూపొందించబడింది? అది పదార్థమా? అది మనస్సేనా? అది దేవుడా? అది శక్తినా? పురాతన మరియు ఆధునిక రెండు సంప్రదాయాలు ఒకే ఆలోచన వైపు దృష్టి సారిస్తాయి. అన్ని రూపాల వెనక సాధారణమైన ఏదో ఉంది, నిరంతరమైన ఏదో, అనేకంగా మారే ఏదో. ఈ పుస్తకం ఆ పునాది శక్తిని శాస్త్రీయ కోణంలో మాత్రమే కాకుండా రూపం తీసుకోగల, మార్చగల, కదలగల, అనుభూతి చెందగల మరియు అనుభవించగల లోతైన వాస్తవికతగా పిలుస్తుంది. వివరణ నుండి అవగాహన వరకు. నేటి చాలా వివరణలు విషయాలు ఎలా పనిచేస్తాయో మనకు చెబుతాయి. నక్షత్రాలు ఎలా ఏర్పడతాయి, కణాలు ఎలా విభజిస్తాయి, మెదడులు ఎలా ఆలోచిస్తాయి. కాని చాలా తక్కువ వివరణలు మనకు ఇలా చెబుతాయి. ఎందుకు మార్పు ఉంది? అనుభూతి ఎందుకు ఉంది? ఏదీ లేకుండా ఏదైనా ఎందుకు ఉంది? మానవులు ఎలా అనేదానిపై మాత్రమే జీవించరు. మనం అర్థంపై జీవిస్తాము. మనం ఎక్కడి నుండి వచ్చామో, మనల్ని ఏది కలుపుతుంది, మనం చనిపోయినప్పుడు ఏమి జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నాము. నిజమైన అవగాహన రెండింటికీ మాట్లాడాలి. వాస్తవాలను కోరుకునే మనస్సు మరియు అర్థాన్ని కోరుకునే హృదయం. ఏకీకృత దృక్పథం అవసరం. విశ్వం వేరువేరు వస్తువుల సమాహారం కాకపోతే, అనేక రూపాల్లో కనిపించే ఒకే నిరంతర ప్రక్రియ అయితే, పదార్థం, జీవితం, ఆలోచన మరియు సమాజం వేరువేరు పదార్థాలు కాకపోతే, అదే ప్రవాహం యొక్క వివిధ దశలైతే, సంఘర్షణ, భయం, ప్రేమ మరియు సృజనాత్మకత అకస్మాత్తుగా జరిగేవి కాకపోతే, వాస్తవికత యొక్క లోతైన కదలిక యొక్క వ్యక్తీకరణలైతే, ఇది నిజమైతే విశ్వాన్ని అర్థం చేసుకోవడమంటే కేవలం నక్షత్రాలు మరియు కణాలు గురించి కాదు. ఇది మనల్ని మనం అర్థం చేసుకోవడం గురించి కూడా. శక్తి పరిణామాన్ని పరిచయం చేయడం. శక్తి పరిణామం EOE అనేది విశ్వాన్ని ఒకే కొనసాగుతున్న కథగా చూసే మార్గం. శక్తి విభజన లేని స్థితిలో ప్రారంభమవుతుంది. అప్పుడది తనను తాను విభజించుకోవడం ద్వారా మారుతుంది. ఈ విభజన నుండి స్థలం, సమయం, తరంగాలు, పదార్థం, జీవితం మరియు ఆలోచన వస్తాయి. ఈ దశలన్నింటి ద్వారా శక్తి మారడమే కాదు, అది తనను తాను అనుభవిస్తోంది. ఈ దృక్పథంలో విశ్వం ఒక చనిపోయిన యంత్రం కాదు. ఇది ఒక సజీవ ప్రక్రియ. మరియు మనం దాని లోపల అపరిచితులం కాదు. మనం దాని లోతైన కదలికలో భాగం. ఈ పుస్తకం నెమ్మదిగా ఈ ఆలోచనను సరళమైన భాషలో దశల వారీగా నిర్మిస్తుంది. ఇది మిమ్మల్ని గుడ్డిగా నమ్మమని అడగదు. ఇది మిమ్మల్ని ఆలోచించమని, అనుభూతి చెందమని మరియు గమనించమని మాత్రమే అడుగుతుంది. ఈ పుస్తకం ఏమీ కాదు. ఈ పుస్తకం మతం కాదు. ఇది ఆరాధనను అడగదు. ఇది కారణం లేకుండా విశ్వాసాన్ని అడగదు. ఇది శాస్త్రానికి ప్రత్యామ్నాయం కాదు. ఇది శాస్త్రాన్ని లోతుగా గౌరవిస్తుంది మరియు దాని నుండి నేర్చుకుంటుంది. ఇది ఏ సంప్రదాయానికి వ్యతిరేకం కాదు. ఇది ఇప్పటికే తెలిసిన వాటిని పెద్ద చిత్రంలోకి అనుసంధానించడానికి మాత్రమే ప్రయత్నిస్తుంది. ఈ పుస్తకం ఏమి చేయాలని ఆశిస్తుంది? ఈ పుస్తకం మీకు సహాయం చేయాలని ఆశిస్తుంది. విశ్వాన్ని ఒకే అనుసంధాన ప్రక్రియగా అర్థం చేసుకోండి. ఆ ప్రక్రియలో భాగంగా మిమ్మల్ని మీరు చూడండి. భయం మార్పు తక్కువగా ఉంటుంది. జీవితం మరియు మరణాన్ని మరింత సున్నితంగా అర్థం చేసుకోండి. మరింత స్పష్టత, తక్కువ సంఘర్షణ మరియు లోతైన అర్థంతో జీవించండి. రాబోయే అధ్యాయాలు ప్రారంభం నుండి స్థలం మరియు సమయానికి ముందు మానవ మనస్సు, సమాజం మరియు భవిష్యత్తు వరకు కదులుతాయి. మనం సమాధానాలతో కాదు, సరళమైన నిష్కాపట్యతతో ప్రారంభిస్తాము. ప్రతిదీ తనను తాను అనుభవించడానికి శక్తి అభ్యాసమైతే.
శక్తి పరిణామం EOE evolution of energy. అధ్యాయం 1. మనకు కొత్త వీక్షణ మార్గం ఎందుకవసరం?
ప్రతి మానవుడు ఏదో ఒక రూపంలో ఇలా అడుగుతాడు: ఈ ప్రపంచం ఏమిటి? నేనిక్కడ ఎందుకున్నాను? ప్రతీదీ దేనితో తయారు చేయబడింది? వేల సంవత్సరాలుగా ప్రజలు మతం, తత్వశాస్త్రం, విజ్ఞానం మరియు వ్యక్తిగత అనుభవం ద్వారా ఈ ప్రశ్నలకు సమాధానమివ్వడానికి ప్రయత్నించారు. ప్రతి మార్గం మనకు విలువైనదిచ్చింది. కాని నేడు ఈ మార్గాలు తరచుగా వేరుగా ఉంటాయి. సైన్స్ విషయాలు ఎలా పనిచేస్తాయో వివరిస్తుంది, కాని అరుదుగా అర్థం గురించి మాట్లాడుతుంది. తత్వశాస్త్రం అర్థం గురించి మాట్లాడుతుంది, కాని తరచుగా భౌతిక వాస్తవికత నుండి దూరంగా తేలుతుంది. రోజువారీ జీవితం కూడా లోతుగా అర్థం చేసుకోకుండా ముందుకు సాగుతుంది. ఇది ఒక వింత పరిస్థితిని సృష్టించింది. మనకు గతంలో కంటే ఎక్కువ తెలుసు, కాని మనం గతంలో కంటే ఎక్కువ గందరగోళంగా భావిస్తాము. మనం ఇతర గ్రహాలకు యంత్రాలను పంపగలం, కాని ఒకరితో ఒకరు శాంతియుతంగా ఎలా జీవించాలో మనకు తెలియదు. మనం అణువులను విభజించగలం, కాని మన స్వంత భయం, కోపం మరియు ఒంటరితనాన్ని మనం సులభంగా అర్థం చేసుకోలేము. జ్ఞానం వివేకం కంటే వేగంగా పెరిగింది. అందుకే కొత్త వీక్షణ మార్గం అవసరం. సైన్స్ మతం లేదా తత్వశాస్త్రాన్ని భర్తీ చేయడానికి కాదు, వాటిని కనెక్ట్ చేయడానికి. విభజన సమస్య. ఆధునిక ఆలోచన తరచుగా జీవితాన్ని ముక్కలుగా విభజిస్తుంది. శాస్త్రం ముఖ్యమైన విషయాలను అధ్యయనం చేస్తుంది. మతం దేవుడిని అధ్యయనం చేస్తుంది. సైకాలజీ మనస్సును అధ్యయనం చేస్తుంది. రాజకీయాలు సమాజాన్ని అధ్యయనం చేస్తాయి. కాని మానవ జీవితం ముక్కలుగా జీవించదు. ఒకే వ్యక్తి ఒకే సమయంలో ఒక శరీరం, ఒక మనస్సు, ఒక భావన, ఒక ఆలోచనాపరుడు, ఒక సామాజిక జీవి మరియు ప్రకృతిలో ఒక భాగం. మన అవగాహన విభజించబడినప్పుడు మన జీవితం విభజించబడుతుంది. మనం అనేక దిశల్లోకి లాగబడినట్లు అనిపిస్తుంది. మనం ప్రకృతితో పోరాడుతాము, ఒకరితో ఒకరు పోరాడుతాము మరియు మనలో మనం పోరాడుతాము. ఈ విభజన సమాజంలోనే కాదు, ఇది మన ఆలోచన లోపల ఉంది. మనం ఇలా అంటాము, ఇది నేను మరియు అది నేను కాదు. మనం ఇలా అంటాము, ఇది మానవుడు మరియు అది ప్రకృతి. మనం ఇలా అంటాము, ఇది సైన్స్ మరియు అది ఆధ్యాత్మికత. ఈ సరిహద్దులు మనం మనుగడ సాగించడానికి సహాయపడతాయి, కాని అవి మనం ఎంత లోతుగా అర్థం చేసుకోగలమో కూడా పరిమితం చేస్తాయి. అన్నింటికంటే లోతైన ప్రశ్న. మన ప్రశ్నలన్నింటి వెనక ఒక సాధారణ ఉత్సుకత ఉంది. ప్రతీదీ నిజంగా దేనితో రూపొందించబడింది?
అది పదార్థమా? అది మనస్సేనా? అది దేవుడా? అది శక్తినా? పురాతన మరియు ఆధునిక రెండు సంప్రదాయాలు ఒకే ఆలోచన వైపు దృష్టి సారిస్తాయి. అన్ని రూపాల వెనక సాధారణమైన ఏదో ఉంది. నిరంతరమైన ఏదో. అనేకంగా మారే ఏదో. ఈ పుస్తకం ఆ పునాది శక్తిని శాస్త్రీయ కోణంలో మాత్రమే కాకుండా రూపం తీసుకోగల, మార్చగల, కదలగల, అనుభూతి చెందగల మరియు అనుభవించగల లోతైన వాస్తవికతగా పిలుస్తుంది. వివరణ నుండి అవగాహన వరకు. నేటి చాలా వివరణలు విషయాలు ఎలా పనిచేస్తాయో మనకు చెబుతాయి. నక్షత్రాలు ఎలా ఏర్పడతాయి, కణాలు ఎలా విభజిస్తాయి, మెదడులు ఎలా ఆలోచిస్తాయి. కాని చాలా తక్కువ వివరణలు మనకు ఇలా చెబుతాయి. ఎందుకు మార్పు ఉంది? అనుభూతి ఎందుకు ఉంది? ఏదీ లేకుండా ఏదైనా ఎందుకు ఉంది? మానవులు ఎలా అనేదానిపై మాత్రమే జీవించరు. మనం అర్థంపై జీవిస్తాము. మనం ఎక్కడి నుండి వచ్చామో, మనల్ని ఏది కలుపుతుంది, మనం చనిపోయినప్పుడు ఏమి జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నాము. నిజమైన అవగాహన రెండింటికీ మాట్లాడాలి. వాస్తవాలను కోరుకునే మనస్సు మరియు అర్థాన్ని కోరుకునే హృదయం. ఏకీకృత దృక్పథం అవసరం. విశ్వం వేరువేరు వస్తువుల సమాహారం కాకపోతే, అనేక రూపాల్లో కనిపించే ఒకే నిరంతర ప్రక్రియ అయితే, పదార్థం, జీవితం, ఆలోచన మరియు సమాజం వేరువేరు పదార్థాలు కాకపోతే, అదే ప్రవాహం యొక్క వివిధ దశలైతే, సంఘర్షణ, భయం, ప్రేమ మరియు సృజనాత్మకత అకస్మాత్తుగా జరిగేవి కాకపోతే, వాస్తవికత యొక్క లోతైన కదలిక యొక్క వ్యక్తీకరణలైతే. ఇది నిజమైతే విశ్వాన్ని అర్థం చేసుకోవడమంటే కేవలం నక్షత్రాలు మరియు కణాలు గురించి కాదు. ఇది మనల్ని మనం అర్థం చేసుకోవడం గురించి కూడా. శక్తి పరిణామాన్ని పరిచయం చేయడం. శక్తి పరిణామం EOE అనేది విశ్వాన్ని ఒకే కొనసాగుతున్న కథగా చూసే మార్గం. శక్తి విభజన లేని స్థితిలో ప్రారంభమవుతుంది. అప్పుడది తనను తాను విభజించుకోవడం ద్వారా మారుతుంది. ఈ విభజన నుండి స్థలం, సమయం, తరంగాలు, పదార్థం, జీవితం మరియు ఆలోచన వస్తాయి. ఈ దశలన్నింటి ద్వారా శక్తి మారడమే కాదు, అది తనను తాను అనుభవిస్తోంది. ఈ దృక్పథంలో విశ్వం ఒక చనిపోయిన యంత్రం కాదు. ఇది ఒక సజీవ ప్రక్రియ. మరియు మనం దాని లోపల అపరిచితులం కాదు. మనం దాని లోతైన కదలికలో భాగం. ఈ పుస్తకం నెమ్మదిగా ఈ ఆలోచనను సరళమైన భాషలో దశలవారీగా నిర్మిస్తుంది. ఇది మిమ్మల్ని గుడ్డిగా నమ్మమని అడగదు. ఇది మిమ్మల్ని ఆలోచించమని, అనుభూతి చెందమని మరియు గమనించమని మాత్రమే అడుగుతుంది. ఈ పుస్తకం ఏమీ కాదు. ఈ పుస్తకం మతం కాదు. ఇది ఆరాధనను అడగదు. ఇది కారణం లేకుండా విశ్వాసాన్ని అడగదు. ఇది శాస్త్రానికి ప్రత్యామ్నాయం కాదు. ఇది శాస్త్రాన్ని లోతుగా గౌరవిస్తుంది మరియు దాని నుండి నేర్చుకుంటుంది.
ఇది ఏ సంప్రదాయానికి వ్యతిరేకం కాదు. ఇది ఇప్పటికే తెలిసిన వాటిని పెద్ద చిత్రంలోకి అనుసంధానించడానికి మాత్రమే ప్రయత్నిస్తుంది. ఈ పుస్తకం ఏమి చేయాలని ఆశిస్తుంది? ఈ పుస్తకం మీకు సహాయం చేయాలని ఆశిస్తుంది. విశ్వాన్ని ఒకే అనుసంధాన ప్రక్రియగా అర్థం చేసుకోండి. ఆ ప్రక్రియలో భాగంగా మిమ్మల్ని మీరు చూడండి. భయం మార్పు తక్కువగా ఉంటుంది. జీవితం మరియు మరణాన్ని మరింత సున్నితంగా అర్థం చేసుకోండి. మరింత స్పష్టత, తక్కువ సంఘర్షణ మరియు లోతైన అర్థంతో జీవించండి. రాబోయే అధ్యాయాలు ప్రారంభం నుండి స్థలం మరియు సమయానికి ముందు మానవ మనస్సు, సమాజం మరియు భవిష్యత్తు వరకు కదులుతాయి. మనం సమాధానాలతో కాదు, సరళమైన నిష్కాపట్యతతో ప్రారంభిస్తాము. ప్రతిదీ తనను తాను అనుభవించడానికి శక్తి అభ్యాసమైతే.
శక్తి పరిణామం EOE evolution of energy. అధ్యాయం 1. మనకు కొత్త వీక్షణ మార్గం ఎందుకవసరం? ప్రతి మానవుడు ఏదో ఒక రూపంలో ఇలా అడుగుతాడు: ఈ ప్రపంచం ఏమిటి? నేనిక్కడ ఎందుకున్నాను? ప్రతీదీ దేనితో తయారు చేయబడింది? వేల సంవత్సరాలుగా ప్రజలు మతం, తత్వశాస్త్రం, విజ్ఞానం మరియు వ్యక్తిగత అనుభవం ద్వారా ఈ ప్రశ్నలకు సమాధానమివ్వడానికి ప్రయత్నించారు. ప్రతి మార్గం మనకు విలువైనదిచ్చింది. కాని నేడు ఈ మార్గాలు తరచుగా వేరుగా ఉంటాయి. సైన్స్ విషయాలు ఎలా పనిచేస్తాయో వివరిస్తుంది, కాని అరుదుగా అర్థం గురించి మాట్లాడుతుంది. తత్వశాస్త్రం అర్థం గురించి మాట్లాడుతుంది, కాని తరచుగా భౌతిక వాస్తవికత నుండి దూరంగా తేలుతుంది. రోజువారీ జీవితం కూడా లోతుగా అర్థం చేసుకోకుండా ముందుకు సాగుతుంది. ఇది ఒక వింత పరిస్థితిని సృష్టించింది. మనకు గతంలో కంటే ఎక్కువ తెలుసు, కాని మనం గతంలో కంటే ఎక్కువ గందరగోళంగా భావిస్తాము. మనం ఇతర గ్రహాలకు యంత్రాలను పంపగలం, కాని ఒకరితో ఒకరు శాంతియుతంగా ఎలా జీవించాలో మనకు తెలియదు. మనం అణువులను విభజించగలం, కాని మన స్వంత భయం, కోపం మరియు ఒంటరితనాన్ని మనం సులభంగా అర్థం చేసుకోలేము. జ్ఞానం వివేకం కంటే వేగంగా పెరిగింది. అందుకే కొత్త వీక్షణ మార్గం అవసరం. సైన్స్, మతం లేదా తత్వశాస్త్రాన్ని భర్తీ చేయడానికి కాదు, వాటిని కనెక్ట్ చేయడానికి. విభజన సమస్య. ఆధునిక ఆలోచన తరచుగా జీవితాన్ని ముక్కలుగా విభజిస్తుంది. శాస్త్రం ముఖ్యమైన విషయాలను అధ్యయనం చేస్తుంది. మతం దేవుడిని అధ్యయనం చేస్తుంది. సైకాలజీ మనస్సును అధ్యయనం చేస్తుంది.
రాజకీయాలు సమాజాన్ని అధ్యయనం చేస్తాయి. కాని మానవ జీవితం ముక్కలుగా జీవించదు. ఒకే వ్యక్తి ఒకే సమయంలో ఒక శరీరం, ఒక మనస్సు, ఒక భావన, ఒక ఆలోచనాపరుడు, ఒక సామాజిక జీవి మరియు ప్రకృతిలో ఒక భాగం. మన అవగాహన విభజించబడినప్పుడు మన జీవితం విభజించబడుతుంది. మనం అనేక దిశల్లోకి లాగబడినట్లు అనిపిస్తుంది. మనం ప్రకృతితో పోరాడుతాము, ఒకరితో ఒకరు పోరాడుతాము మరియు మనలో మనం పోరాడుతాము. ఈ విభజన సమాజంలోనే కాదు, ఇది మన ఆలోచన లోపల ఉంది. మనం ఇలా అంటాము, ఇది నేను మరియు అది నేను కాదు. మనం ఇలా అంటాము, ఇది మానవుడు మరియు అది ప్రకృతి. మనం ఇలా అంటాము, ఇది సైన్స్ మరియు అది ఆధ్యాత్మికత. ఈ సరిహద్దులు మనం మనుగడ సాగించడానికి సహాయపడతాయి. కాని అవి మనం ఎంత లోతుగా అర్థం చేసుకోగలమో కూడా పరిమితం చేస్తాయి. అన్నింటికంటే లోతైన ప్రశ్న. మన ప్రశ్నలన్నింటి వెనక ఒక సాధారణ ఉత్సుకత ఉంది. ప్రతీదీ నిజంగా దేనితో రూపొందించబడింది? అది పదార్థమా? అది మనస్సేనా? అది దేవుడా? అది శక్తినా? పురాతన మరియు ఆధునిక రెండు సంప్రదాయాలు ఒకే ఆలోచన వైపు దృష్టి సారిస్తాయి. అన్ని రూపాల వెనక సాధారణమైన ఏదో ఉంది, నిరంతరమైన ఏదో, అనేకంగా మారే ఏదో. ఈ పుస్తకం ఆ పునాది శక్తిని శాస్త్రీయ కోణంలో మాత్రమే కాకుండా రూపం తీసుకోగల, మార్చగల, కదలగల, అనుభూతి చెందగల మరియు అనుభవించగల లోతైన వాస్తవికతగా పిలుస్తుంది. వివరణ నుండి అవగాహన వరకు. నేటి చాలా వివరణలు విషయాలు ఎలా పనిచేస్తాయో మనకు చెబుతాయి. నక్షత్రాలు ఎలా ఏర్పడతాయి, కణాలు ఎలా విభజిస్తాయి, మెదడులు ఎలా ఆలోచిస్తాయి. కాని చాలా తక్కువ వివరణలు మనకు ఇలా చెబుతాయి. ఎందుకు మార్పు ఉంది? అనుభూతి ఎందుకు ఉంది? ఏదీ లేకుండా ఏదైనా ఎందుకు ఉంది? మానవులు ఎలా అనేదానిపై మాత్రమే జీవించరు. మనం అర్థంపై జీవిస్తాము. మనం ఎక్కడి నుండి వచ్చామో, మనల్ని ఏది కలుపుతుంది, మనం చనిపోయినప్పుడు ఏమి జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నాము. నిజమైన అవగాహన రెండింటికీ మాట్లాడాలి. వాస్తవాలను కోరుకునే మనస్సు మరియు అర్థాన్ని కోరుకునే హృదయం. ఏకీకృత దృక్పథం అవసరం. విశ్వం వేరువేరు వస్తువుల సమాహారం కాకపోతే, అనేక రూపాల్లో కనిపించే ఒకే నిరంతర ప్రక్రియ అయితే, పదార్థం, జీవితం, ఆలోచన మరియు సమాజం వేరువేరు పదార్థాలు కాకపోతే, అదే ప్రవాహం యొక్క వివిధ దశలైతే, సంఘర్షణ, భయం, ప్రేమ మరియు సృజనాత్మకత అకస్మాత్తుగా జరిగేవి కాకపోతే, వాస్తవికత యొక్క లోతైన కదలిక యొక్క వ్యక్తీకరణలైతే, ఇది నిజమైతే విశ్వాన్ని అర్థం చేసుకోవడమంటే కేవలం నక్షత్రాలు మరియు కణాలు గురించి కాదు. ఇది మనల్ని మనం అర్థం చేసుకోవడం గురించి కూడా. శక్తి పరిణామాన్ని పరిచయం చేయడం. శక్తి పరిణామం EOE అనేది విశ్వాన్ని ఒకే కొనసాగుతున్న కథగా చూసే మార్గం. శక్తి విభజన లేని స్థితిలో ప్రారంభమవుతుంది. అప్పుడది తనను తాను విభజించుకోవడం ద్వారా మారుతుంది. ఈ విభజన నుండి స్థలం, సమయం, తరంగాలు, పదార్థం, జీవితం మరియు ఆలోచన వస్తాయి. ఈ దశలన్నింటి ద్వారా శక్తి మారడమే కాదు, అది తనను తాను